చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారి కంటే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన పార్టీ అధ్యక్షుడే బెటర్ అని నిన్న విజయసాయి రెడ్డి గారు, వైసీపీ ముఖ్య నేత విజయసాయి రెడ్డి గారు ఆ వ్యాఖ్యలు కాకతాళీయంగా ఏమైనా చేశారా అనుకున్నాం. కానీ ఈరోజు మళ్ళీ ఆయన ఆ వ్యాఖ్యలకు మరింతగా పదును పెడుతూ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిని ప్రశంసలతో కురిపించుకుంటూ సపరేట్గా ఆయన కోసమే ఒక ట్వీట్ చేసి జాతీయ స్థాయిలో ఆయనకు వస్తున్నటువంటి ఆదరణ దృష్ట్యా అట ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి జాతీయ స్థాయిలో వస్తున్నటువంటి ఆదరణ దృష్ట్యా అట, ఆయన వయసు దృష్ట్యా అట, రాష్ట్రానికి నాయకత్వం వహించే కెపాబిలిటీ ఉందట, ఆ సామర్థ్యం ఉందట. సో చంద్రబాబు నాయుడు గారి వయసు 75 సంవత్సరాలు దాటింది కాబట్టి, 70 సంవత్సరాలు దాటింది కాబట్టి ఇంకా ఆయన రాష్ట్రానికి నాయకత్వం వహించక్కర్లే, ఈయన నాయకత్వం వహిస్తే బాగుంటుంది, ఆయనకు జాతీయ స్థాయిలో ఆదరణ ఉందట ఉప ముఖ్యమంత్రికి. ఆ వయసు దృష్ట్యా ఆయనకున్నటువంటి సామర్థ్యం దృష్ట్యా ఆయన నాయకత్వం వహించాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకు వచ్చే ప్రశ్నలు కొన్ని, డెఫినెట్లీ ఎవరికైనా వచ్చే ప్రశ్నలు, ఇదే డిమాండ్ మరి ప్రధాని నరేంద్ర మోదీ గారికి కానీ ఇదే డిమాండ్ చేస్తారా అనేది ఫస్ట్ ప్రశ్న. చంద్రబాబు నాయుడు గారి వయసు నరేంద్ర మోదీ గారి వయసు ఒకటే, మరి రాష్ట్రానికి నాయకత్వం వహించలేకపోతే ఆ వయసులో మరి కేంద్రానికి నాయకత్వం ఎలా వహిస్తారు, దేశానికి నాయకత్వం ఎట్లా వహిస్తారు నరేంద్ర మోదీ గారు? సో నరేంద్ర మోదీ గారి దగ్గర కూడా అదే ఆ విషయంలో కూడా ఇదే డిమాండ్ విజయసాయి రెడ్డి గారు చేస్తారా? Point number 1. Point number 2, ఇప్పుడు మరి ఆయనకు ఆదరణ ఉంది, ఆ కెపాసిటీ ఉంది, ఆ సామర్థ్యం ఉంది, ఆ ఏజ్ ఉంది, ఇవన్నీ అనుకున్నప్పుడు మరి ఇన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ జనసేన అధ్యక్షుడి మీద చేసిన విమర్శలన్నీ కూడా తప్ప, మరి మీరంతా అవి తప్పు, మేము ఆయన విషయంలో తప్పు మాట్లాడాం, ఆయన సామర్థ్యము, ఆయన కెపాసిటీ, ఆయన అద్భుతం గురించి మేము తక్కువ అంచనా వేశాం అని చెప్పి మరి వైసీపీ ఏమైనా కనుక విజయసాయి రెడ్డి గారి స్టేట్మెంట్ను బేస్ చేసుకొని ఏదైనా ఒక సవరణ ప్రకటన ఏమైనా రిలీజ్ చేస్తారా? ఇప్పుడు ఆ కూటమి పార్టీల మధ్య రాజకీయం అనేది లీడర్షిప్ ఎవరిదనేది వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు వైసీపీ పార్టీలో ముఖ్య నేతగా ఉన్న వ్యక్తి ఇంకొక పార్టీ నాయకుడికి సామర్థ్యం ఉంది, రాష్ట్రానికి నాయకత్వం వహించాలి అని చెప్పి అప్రిషియేట్ చేస్తున్నప్పుడు మరి అంత సామర్థ్యం ఉన్న ఆ పార్టీలో పనిచేయడానికి విజయసాయి రెడ్డి గారు ఏమైనా వెళ్తూ ఉన్నారా జనసేన పార్టీలోకో, లేకపోతే బీజేపీకో? అంటే ఏమంటారు, ఇప్పుడు బీజేపీ చేతిలోనే జనసేన పార్టీ ఉంది అని చెప్పి అందరూ అంటుంటారు కదా, మరి జనసేన పార్టీలోకి బీజేపీలోకి విజయసాయి రెడ్డి గారు చేరతారా? ఎందుకంటే ఎఫిషియన్సీ ఉన్నవి కదా, విజయసాయి రెడ్డి గారి దృష్టిలో సామర్థ్యం ఉన్నవి కదా, మరి ఆ పార్టీలోకి ఏమన్నా వెళ్తారా? అవకాశం ఉందా? దానికి సంబంధించి ఏమైనా ఒక మార్గం వేసుకుంటున్నారా? ఏమో మరి తన ఆలోచనలు ఉన్నాయేమో తెలియదు.
ఆ ఆలోచనలు ఉన్నాయేమో తెలియదు. అంటే ఇప్పుడు ఆ నాయకుడికి సామర్థ్యం ఉంది, జనసేన అధ్యక్షుడికి సామర్థ్యం ఉంది అని అంటే మరి ఇన్ని రోజులు ఆ జనసేన అధ్యక్షుడు వైసీపీ మీద, నాయకుల మీద, వైసీపీ అధినేత మీద చేసినటువంటి వ్యాఖ్యలన్నీ నిజమేనా? ఆయనకు సామర్థ్యం ఉంది, ఆయనకు ఎఫిషియన్సీ ఉంది, ఆయన దగ్గర నిజాయితీ ఉంది అన్న వైసీపీ ముఖ్య నేత వ్యాఖ్యలు నిజమైతే మరి ఆ జనసేన అధ్యక్షుడి మాటలు కూడా నిజమే, వైసీపీ మీద ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా నిజమేనని చెప్పి అంగీకరించాలా? నేను ఒక్కరిని అడగట్లేదు. అదే విజయసాయి రెడ్డి గారి ట్వీట్ కింద చూడండి, వరుస పెట్టి ఏం మీమ్స్ ఉన్నాయో ఏమున్నాయో, అసెంబ్లీ గేటు కూడా తాకనీయమన్న దగ్గర నుంచి రాష్ట్రానికి నాయకత్వం వహించాలి, సీఎం కావాలనేంత వరకు వచ్చారు అంటే అది మా పీకే రేంజ్ అని చెప్పి కొందరు, అది మా నాయకుడి రేంజ్ అని కొందరు, మాకు ఎప్పుడో తెలుసు ఇప్పుడే నువ్వు కొత్తగా తెలుసుకున్నావు అని చెప్పి కొందరు, వైసీపీ వాళ్ళు ఇప్పటికైనా కొందరు బుద్ధి తెచ్చుకోండి అని చెప్పి కొందరు, మళ్ళీ ఇంకొకసారి కనుక వైసీపీ వాళ్ళు ఎవరైనా కనుక మా నాయకుడి మీద కమెంట్ చేస్తే మీకు బెల్ట్ ట్రీట్మెంట్ తప్పదని మరికొందరు, దీన్ని రియలైజేషన్ అంటారు. ఇప్పుడు మా నాయకుడి మీద విమర్శలు చేసినందుకు వైసీపీ వాళ్ళు ఏమంటారు, ముక్కు పట్టుకుని చెంపలు ఆ చెంప ఈ చెంప మీరంతా మీరు వాయించుకోండి అని కొందరు రకరకాలుగా అంటారు. ఎవరైనా అంటారు. ఆ కమెంట్లు పెట్టే వాళ్ళు ముమ్మాటికి నిజం. జనసేన అధ్యక్షుడు అంత ఎఫిషియంట్ అయితే మరి వైసీపీ వాళ్ళు ఇన్ని రోజులు ఎందుకు విమర్శలు చేశారు? మరి ఆయన రాష్ట్రానికి నాయకత్వం వహించే కెపాసిటీ ఉంటే, జాతీయ స్థాయిలో ఆదరణ అనేది ఉంటే మరి వైసీపీ వాళ్ళు ఆయన మీద విమర్శలు చేయొద్దు కదా. చేసిన దానికి ఏదో రాజకీయ కోణంలో చేశాం, ఆయన గొప్పతనాన్ని గుర్తించలేకపోయామని చెప్పి సవర్ణ స్టేట్మెంట్లు ఇవ్వండి వైసీపీ వాళ్ళు, బెటర్ ఆప్షన్ కదా. లేదు మరి విజయసాయి రెడ్డి గారు ఏమైనా జనసేనలోకో బీజేపీలోకో వెళ్ళడానికి ఏమైనా కామెంట్స్ చేస్తూ ఉన్నారా ఏమో, ఏ పుట్టలో ఏ పాము ఉంది ఎవరికి తెలుసు, ఎవరికి తెలుసు. ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీ అధ్యక్షుడు ఎఫిషియన్సీ ఆయన రాష్ట్రానికి నాయకత్వం వహించాలి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు అని అంటే దీన్ని ఏ కోణంలో అర్థం చేసుకోవాలి? ఆ ఏజ్ ఫ్యాక్టర్ అన్నప్పుడు మరి నరేంద్ర మోదీ గారి మీద ఇదే డిమాండే చేయాలి, ఇదే డిమాండే చేయాలి. సేమ్ వయసు కదా, రాష్ట్రానికి నాయకత్వం వహించలేకపోతే దేశానికి నాయకత్వం వహిస్తారు ఏమో. మరి బేసిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ముఖ్య నేత వీళ్ళ వ్యూహాలు ఏంటో, వీళ్ళ స్ట్రాటజీస్ ఏంటో, మరి నెక్స్ట్ ఎప్పుడైనా జనసేన అధ్యక్షుడి మీద వీళ్ళకి విమర్శలు చేయాలి ఎప్పుడు? ఎందుకంటే ఇప్పుడు ఎఫిషియన్సీ అని చెప్పి ఒకటి మళ్ళీ ఎట్లా విమర్శలు చేస్తారు? విమర్శలు చేసిన జనం ఎట్లా నమ్మాలి? అప్పుడు విమర్శలు చేస్తే మనమే అంటాం, ఏమైంది మొన్ననే కదా ప్రశంసించి అప్పుడే విమర్శలు ఎట్లా చేస్తామంటాం, బరాబర్ అంటారు. ఎందుకంటే మరేమో మరి వాళ్ళ రాజకీయ వ్యూహాలు వాళ్ళకి ఏమున్నాయో మనకు తెలియదు. కానీ ఈ స్టేట్మెంట్లు, విజయసాయి రెడ్డి గారి స్టేట్మెంట్ వైసీపీకి ఏ విధంగా ఫేవర్ చేస్తుందో అయితే మనకు తెలియదు. కానీ బట్ ఆయన అయితే ప్రశంసించుకుంటూ వెళ్తూ ఉన్నారు.